హలో అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఇప్పుడైతే నేను మా ఫ్రిడ్జ్ టూర్ అయితే చేయబోతున్నానండి. మా ఫ్రిడ్జ్ అంటే మరీ పెద్ద ఫ్రిడ్జ్ కాదండి, మీడియం ఫ్రిడ్జ్ అనమాట. మేము మా ఫ్రిడ్జ్లో అన్నీ ఎలా ఆర్గనైజ్ చేసుకున్నామో చూపిస్తా చూడండి. మా ఫ్రిడ్జ్ వచ్చేసి గోద్రేజ్ కంపెనీ అండి.
ఓపెన్ చెయ్యి.
ఓకే అండి, ఇది మొత్తం లోపల ఇవన్నీ అయితే నేను మీషోలో అయితే తీసుకున్నాను. ఈ బాక్సెస్ అన్నీ మనం కూరగాయలు కట్ చేసి పెట్టుకోవడానికి, కూరగాయలు అయితే పాడవకుండా ఉంటాయి. మామూలుగా మనం ఇట్లాంటి బాక్స్లో పెట్టినా కూడా బాగానే ఉంటుంది, కానీ నేనైతే ఇవి ఆర్డర్ చేశాను. చాలా బాగున్నాయి, చాలా బాగా అయితే యూస్ అవుతున్నాయి. ఇవైతే ఫ్రూట్స్, కొంచెం దూరం నుంచి చెప్పి మురిగిపోయింది ఫ్రూట్స్ అండి ఇవి.
నన్ను వీడియో తీయకు.
ఇవైతే మిరపకాయలు అండి. వన్ వీక్ అయితే తీసుకొని వచ్చి అయినా కూడా చాలా ఫ్రెష్. చోలకాయలు
గోకరకాయ అండి.
కొన్ని కొందరైతే దీనిని గోకరకాయ అంటారు, మేమైతే చోలకాయ అంటాం. మీరేమంటారో కామెంట్ చేయండి.
మేము కంట్లేకపోయా, చెవులకపోయా, కంట్లేకపోయా.
ఇది బఠానీ వద్దులే, మురిగిపోయింది. కరివేపాకు. మనము మామూలుగా ఆకుకూరల్ని కింద ఒక న్యూస్ పేపర్ వేసి న్యూస్ పేపర్లో అయితే పెట్టుకోవాలండి, ఇంకా ఫ్రెష్గా ఉంటాయి. మేమైతే ఇక్కడ న్యూస్ పేపర్ వేయలేదు, న్యూస్ పేపర్ వేస్తే ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటాయి. పుదీనా, ఇవి కూడా మిరపకాయలు.
టూ వీక్స్ అవుతుందా ఇది తీసుకొని?
ఇదైతే కరివేపాకు అండి, దీంట్లో కూడా కరివేపాకు వేసుకున్నాం. ఇక్కడైతే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవాలండి. మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఎన్ని రోజులైనా ఉంటుంది. ఇలా పైన మొత్తం అయితే కూరగాయలు పెట్టాము. నెక్స్ట్ ఇక్కడైతే ఇవైతే బీట్రూట్. సెకండ్ రోల్ అయితే ఇదైతే ఐస్ క్రీమ్ అండి, మటన్, ఇవైతే పాలు పెరుగు. నెక్స్ట్ ఇక్కడైతే ఏం పెట్టుకోలేదు. ఇక్కడైతే ఇక్కడ కూడా కూరగాయలే ఉన్నాయి, టమాటోలు, ఇది పాలకూర. కూరగాయలు అయితే అయిపోయాయండి, సో అందుకే ఖాళీ ఉంది ఫ్రిడ్జ్. ఇది మొత్తం ఇక్కడ అండి. ఇప్పుడు ఇక్కడ సైడ్ చూడండి, ఇక్కడైతే ఎగ్స్ పెట్టుకునేది, ఎగ్స్ కూడా అయిపోయాయి. ఇక్కడైతే నిమ్మకాయలు, మనం నిమ్మకాయలను కూడా కవర్లో వేసి పెట్టాలండి, ఇలా డైరెక్ట్గా పెడితే కూడా వాడిపోతాయి.
ఇదైతే రవ్వ. రవ్వ మనం బయట పెడితే పురుగులు చీమలు ఇలా అవుతాయి కదా, సో రవ్వను మనం ఎప్పుడే కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఇదైతే సేమియా. ఇదైతే పీనట్ బటర్ అండి. ఇవి డ్రై ఫ్రూట్స్. ఇవైతే మిల్ మేకర్స్.
మిల్మే.
ఇదైతే బ్రౌన్ బ్రెడ్ అండి. బ్రౌన్ బ్రెడ్ కూడా మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇది వచ్చేసి హార్లిక్స్ అయితే మిల్లెట్స్ హార్లిక్స్ అండి, చిన్న పిల్లలకు చాలా మంచిది. సో మేమైతే ఈ మిల్లెట్ హార్లిక్స్ తీసుకొని వస్తాం మహీరా కోసం అయితే. హార్లిక్స్ కూడా మనం ఓపెన్ చేసి బయట పెట్టుకుంటే హార్లిక్స్ అయితే గడ్డ కడుతుందండి. సో హార్లిక్స్ బూస్ట్ కూడా మనం ఫ్రిడ్జ్లోనే పెట్టుకోవాలి. గో. ఇవి పల్లీలు, పెసరపప్పు, శనగపప్పు. ఇది గులాబ్ జామున్ పిండి అండి. ఇది శనగపిండి. మనం శనగపిండిని బయట పెట్టుకుంటే కూడా పురుగులే పడతాయండి. సో అందుకే శనగపిండిని కూడా ఫ్రిడ్జ్లోనే పెట్టుకున్నాం. మేమైతే ఇంకా వాటర్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టుకోలేదు. సమ్మర్ స్టార్ట్ అయింది కానీ మేము ఇంకా కూల్ వాటర్ అయితే ఏం తాగడం లేదు. సో ఫ్రిడ్జ్లో అందుకే పెట్టుకోవడం లేదు. ఇంకా కూడా మా ఫ్రిడ్జ్లో అయితే చాలా ప్లేస్ అయితే ఉంది. కూరగాయలు అయితే అయిపోయాయి, అందుకే మీకు అలా స్పేస్ అయితే కనబడుతుంది. కూరగాయలు అయితే ఎవ్రీ వీకెండ్ అయితే వేసుకొని వస్తాం. సో ఈ వీక్ అయితే ఇంకా వేసుకోరాలేదు. సో అక్కడైతే స్పేస్ అయితే ఉంది. మీరు ఇలా ఇలాంటి బాక్స్లలో అయితే మనం న్యూస్ పేపర్ అయితే వేసి పెట్టుకోవాలి. కొన్ని కూరగాయలకు కాకుండా ఆకుకూరలకైతే మనం బాక్స్లో అయితే న్యూస్ పేపర్ వేసి పెట్టుకోవాలండి. అలా అయితే ఇంకా చాలా ఫ్రెష్గా ఉంటాయి. ఇక్కడ మనం ఏవైనా తీసుకోవాలంటే కూడా కవర్లో వేసి పెట్టుకోవాలండి, చాలా ఫ్రెష్గా ఉంటాయి. ప్రస్తుతానికైతే మా ఫ్రిడ్జ్లో ఇన్ని ఐటమ్స్ మాత్రమే ఉన్నాయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన క్లిక్ చేసి బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.